ఓం శ్రీ మాత్రే నమః. అక్టోబర్ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో మేషరాశి వారికి ప్రమాదం పొంచి ఉంది. ముందే జాగ్రత్త పడండి. ఒక స్త్రీ కారణంగా నూరు శాతం జరగబోయేది ఇదే. అక్టోబర్ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో మేషరాశి వారికి ఏ విధమైన ప్రమాదం పొంచి ఉంది? ఒక స్త్రీ కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి రాబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మేషరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి అదృష్టమా దురదృష్టమా, అన్ని విషయాల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి సమయం మీ శ్రమ అయితే వృధా కాదు. ప్రయత్నం చేసినంత ఫలితం ఖాయం. వ్యాపారంలో కొత్త అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగంలో చురుకుగా వ్యవహరిస్తే ఉన్నతాధికారులు ప్రశంసలు కూడా మీరు పూర్తిగా పొందవచ్చు. కానీ అక్టోబర్ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో మేషరాశి వారికి జీవితంలో ఒక స్త్రీ రాబోతోందండి. ఆ స్త్రీ కారణంగా మీకు ప్రమాదం అనేది పొంచి ఉంది. కనుక మీరు ఆ స్త్రీతో మాట్లాడే సమయంలో కానీ, కలిసి ఉండేటటువంటి సమయంలో కానీ తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా పాటించాలి. అవసరమైతే ఆ స్త్రీకి మీరు ఎప్పుడూ కూడా కొంచెం దూరాన్ని పాటిస్తే మీకు మేలు జరుగుతుంది. ముఖ్యంగా ఈ మూడు తేదీల్లో మాత్రం మీరు ఆ స్త్రీకి మాత్రం చాలా దూరంగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. ఉన్నతాధికారులు ప్రశంసలు పొందుతారు. ఆర్థిక స్థితి కూడా మీకు ఈ సమయాన మెరుగ్గా ఉంటుంది. సూర్య ధ్యానం మీ విజయాలను స్థిరపరుస్తుంది. ఈ రాశి వారి సమయం ప్రయాణాలు చేసే విషయంలో కానీ, ఎవరితోనైనా సరే వాదించేటప్పుడు కానీ మీరు తగిన జాగ్రత్తలు పాటిస్తే మీకు మేలు. కాలం వ్యతిరేకంగా ఉంది. ప్రతి అడుగు కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి వెయ్యాలి. ఒకే విషయాన్ని లోతుగా ఆలోచించడం వల్ల మానసిక ఒత్తిడి అనేది పెరుగుతుంది. మనోబలం సర్వప్రధానం. ప్రస్తుతం చేయాల్సిన పనులపైన దృష్టి పెట్టండి. నిర్ణయాలు తీసుకునే ముందుగా కుటుంబ సభ్యులతో చర్చించండి. వ్యాపారంలో స్వల్ప విఘ్నాలు ఉన్నా తెలివిగా అధిగమించండి. ఆర్థికపరమైన సంబంధ విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చూపండి. ప్రయాణాలలో జాగ్రత్త చాలా అవసరం. నవగ్రహ ధ్యానం శ్రేయస్కరమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మేషరాశి వారి జీవితంలో ఈ సమయంలో ఒక స్త్రీ పరిచయం అయితే ఖచ్చితంగా జరగబోతోంది. ఆ స్త్రీ కారణంగా మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. ఈ మేషరాశి వారికి ఈ సమయం వీరి ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, వ్యాపార పరంగా, వైవాహిక జీవిత పరంగా కూడా ఎటువంటి మార్పులు వీరు చూస్తారో మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు ఏ పని చేపట్టినా ఆ పనిలో ఘన విజయాన్ని అయితే మీరు సాధించవచ్చు. కానీ కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాలి. ఈ రాశి వారికి పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడానికి మరియు రోజువారీ దినచర్యను మెరుగుపరచడానికి కూడా మీకు ఈ సమయంలో కొంచెం సహాయం చేస్తుంది. మీరు క్లయింట్లతో చర్యలు కానీ ఒప్పందాలు కానీ చేసే సమయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు సహోద్యోగులు మరియు సీనియర్ల నుండి మంచి మద్దతు కూడా పొందుతారు. కానీ కుజుడు ఉన్నప్పుడు, ఏడో స్థానంలో ఉన్నప్పుడు వాదనలను నివారించండి. అక్టోబర్ ఇరవై నాలుగు మరియు అక్టోబర్ ఇరవై ఏడు పరిశోధన, ఆడిట్, సమ్మతి మరియు గోప్యత విషయాలపైన ఎక్కువగా దృష్టి పెడితే మీకు మేలు. ఈ కాలం సంక్లిష్టమైనటువంటి పనులను పూర్తి చేయడానికి మంచిది. కానీ తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోరాదు. ఈ సమయం ఆర్థిక పరంగా బాగుంటుంది. పదకొండవ స్థానంలో ఉన్న రాహు నెట్వర్క్లు మరియు కొత్త పరిచయాల ద్వారా లాభాలకు మద్దతు ఇస్తాడు. మీరు పెండింగ్లో ఉన్న మొత్తాలను పొందవచ్చు మరియు మీలో కొంతమందికి బ బంధువులు లేదా స్నే శ్రేయోభిలాషుల నుండి సహాయం పొందవచ్చు. మీ రాశి వారికి ఈ సమయంలో బృహస్పతి ఉచ్చస్థితిలో ఉండడం వలన ఇల్లు లేదా వాహన ప్రణాళిక కొరకు సౌకర్యవంతమైన కొనుగోళ్లను అందిస్తుంది. బడ్జెట్లోనే చేయండి. చివరి వారంలో ప్రమాదకరమైన ఊహాగానాలను నివారించండి మరియు ఎనిమిదో గృహం క్రియాశీలత కారణంగా రుణం, పన్ను పత్రాలను కూడా జాగ్రత్తగా చదివితే మీకు మేలు. ఆరోగ్యపరంగా మీకు ఈ సమయం సాధారణంగా మంచిదే అయినప్పటికీ కూడా శుక్రుడు ఆరవ స్థానంలో ఉండే సమయంలో చర్మము, జీర్ణక్రియ, మూత్రపిండాలు, మూత్రము గురించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి మరియు పరిశుభ్రతను పాటించండి. తగినంత నీరు త్రాగండి. క్రమరహిత ఆహారాన్ని నివారించండి. మీకు ఈ చివరి వారంలో జాగ్రత్తగా వాహనం నడిపితే మేలు మరియు మానసిక ఒత్తిడి అనేది తగ్గించుకోవాలి. శ్రమ తప్పకుండా నిద్రపోవడం మరియు తేలికపాటి వ్యాయామం చేయడం వల్ల మీరు త్వరగా కోలుకుంటారు కూడా. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ మేషరాశి వారి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి పనులైనా సరే సులభంగా చేస్తూ ఉంటారు. ఈ స్వతంత్రానికి ఎవరైనా సరే అడ్డు వచ్చారు అంటే పని పూర్తిగా వదిలేస్తారు. అయితే ఈ రాశి వారు అహంకారము, నిర్లక్ష్యమైన ధోరణి కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఒక్కొక్కసారి వీరి పతనం కూడా దారితీస్తుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం ఉంటుంది. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం అనేది చాలా శక్తివంతమైనది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించుట వీరికి వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలవారుగా ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజలను ఊట కట్టుకుని మహాకార్యములు కూడా సాధించవచ్చు. వీరిని అనుసరించేవారు వీరికి ధైర్యం వీరు ఎంతటి దుష్కర కార్యంలోనైనా సరే దూకగలుగుతారు.
అచంచలమైన మనోనిశ్చయము, సాహసం వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో మూర్ఖత్వం కూడా ఉండును. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు, కానీ కొంచెం కూడా ఆలోచించలేరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. పది మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించిన వీరి జీవ లక్షణం. లక్ష్య సాధనలో ఎంతటి త్యాగముకైనా సరే వీరు అసలు వెనుకంజ వేయరు. మేషరాశి వారి హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపం కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు వీరికి అనారోగ్యము, మానసిక ఆందోళన కూడా కలుగుతాయి. ఈ రాశి వారి శారీరకముగా మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం అయితే వీరికి అవసరము. దీనివల్ల వృద్ధాప్యంలో వీరి జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. కావున ఈ రాశి వారికి ప్రేమ వివాహం అనేది అసలు కలిసి రాదు. ఈ రాశి వారి జన్మత నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రంలో ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. అయితే ఈ రాశి వారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికి ఉన్న ప్రజ్ఞాపాఠం వల్ల వీరికి శత్రువులు కూడా ఏర్పడతారు. దీనివల్ల వీరికి ప్రాణహాని కూడా కలుగును. దీని వలన ఈ రాశివారు క్రీడలందు చక్కగా రాణిస్తారు. దీనికి చక్కని దర్శన జ్ఞానం కూడా ఈ రాశివారు కలవారుగా ఉంటారు. మేషరాశి వారి వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలిగితే మేలు. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మేషరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే కనుక తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.